ఖమ్మం జిల్లా కేంద్ర సహకార బ్యాంకు చైర్మన్ కురాకుల నాగభూషణంపై విశ్వాసం సడలిపోయింది. ఆయనపై అవిశ్వాస తీర్మానమే నెగ్గింది. ఖమ్మం డీసీసీబీ చైర్మన్పై ఈ నెల 11వ తేదీన ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్న వి వెంకటాయపాలెం సొసైటీలో డైరెక్టర్లు అవిశ్వాస తీర్మానాన్ని అధికారులకు అందజేసిన విషయం తెలిసిందే. 15 రోజుల కాలవ్యవధి తర్వాత డీసీఓ ఏర్పాటు చేసిన ప్రత్యేక సమావేశంలో చైర్మన్పై మోపిన అభియోగ తీర్మానమే నెగ్గింది. సొసైటీలో మొత్తం 13 మంది డైరెక్టర్లు ఉండగా 11 మంది డైరెక్టర్లు బల నిరూపణ సమావేశానికి హాజరయ్యారు. కోఆపరేటివ్ సొసైటీ నుంచి 11 మంది సభ్యులు అవిశ్వాస తీర్మాన నోటీసు ఇచ్చిన నేపథ్యంలో 15 రోజుల గడువు అనంతరం ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేసినట్లు జిల్లా కోఆపరేటివ్ ఆఫీసర్ విజయకుమారి తెలిపారు. ఈ మేరకు సభ్యులతో ఆమె ప్రత్యేకంగా సమావేశమై ఓటింగ్ నిర్వహించారు. అయితే సభ్యుల ఓటింగ్ ఫలితాన్ని కోర్టు ఆదేశాల మేరకు తాము వెల్లడించలేమని స్పష్టం చేశారు. సమావేశ తీర్మాన అంశాన్ని కోర్టుకు సమర్పించడం జరుగుతుందని వివరించారు. చట్టపరమైన పరిమితులు ఉన్న నేపథ్యంలోనే 30వ తేదీ వరకు ఈ ఫలితాన్ని బహిర్గతం చేసే అవకాశం లేదని తెలిపారు.
Madam okay madam.
మీరెందుకు పోతారు అక్కడికి?
ఏ బిట్టు.
ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘము వి వెంకటాయపాలెం పాలకవర్గ సభ్యులు ఇచ్చినటువంటి నోటీస్ ప్రకారం ఈరోజు మేము మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ మీటింగ్ యొక్క రిజల్ట్ అనౌన్స్ చేయకూడదని మాకు హైకోర్టు ఆర్డర్స్ ఉన్నందువలన మేము ఈ రిజల్ట్ చెప్పట్లేదు. మీటింగ్ ఈ రిజల్ట్ కోర్టు 30వ తారీఖున ఫైనల్ జడ్జిమెంట్ ఇస్తుంది.
ఈరోజు జరిగిన పాలకవర్గ సమావేశంలో మేము ఆ రోజు ఏదైతే అవిశ్వాస తీర్మానం ఇచ్చామో ఆ 11 మందిని కూడా ఈరోజు దానికి అనుకూలంగా ఆమోదించడం అయింది. దాని తీర్పు అనేది కోర్టు పరిధిలో ఉంది కాబట్టి అది 30 తారీఖు చెప్తారు. ఇప్పుడున్న చైర్మన్ గారికి ఈడున్న డైరెక్టర్ల పేర్లు కూడా తెలియదు. చదవమనంటే డైరెక్టర్ పేర్లు కూడా రావు ఆయన. అంటే ఈ డైరెక్టర్లు ఎవరు, ఈ డైరెక్టర్ పేరు ఏంది అని ముఖం నుంచి అడిగినా చెప్పలేవాడు ఆయన. అటువంటి పరిస్థితుల్లో మేము ఆ చైర్మన్ గారి దగ్గర ఈ 3 సంవత్సరాలు ఈ పాలకవర్గ సమావేశాలు నిర్వహించినాం. మేము గతంలో చాలాసార్లు ఆయనకి చెప్పాం, బాబాయ్ ఇది కాదు, డైరెక్టర్లందరినీ పిలువు, కూర్చోబెట్టి వాళ్ళ సమస్యలు ఏంది, ఊళ్ళలో పోతే రైతులంతా లోన్లు ఇవ్వట్లేదని అడుగుతున్నారు, చాలా ఇబ్బంది పడుతున్నాం నేను చాలాసార్లు చెప్పాం. ఆయన తీరు మార్చుకోలేదు. అందువల్ల మేము అందరం కూడా అవిశ్వాసం పెట్టమైంది.